సరిగ్గా 3 నెలలైనా కాలేదు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. కానీ 3 నెలల్లో డజన్ల సంఖ్యలో బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లోకి జంప్ అయిపోయారు. ఇంకా రాబోతున్నారు అన్న లీక్లొస్తున్నాయి. చేరిన వాళ్లంతా నియోజకవర్గ అభివృద్ధికే అని పైకి దర్పం ప్రదర్శిస్తున్నా అందరూ ఏదో ఒక పదవి హామీతో వస్తున్న వాళ్లే. మరి నేతకు పదవి లేనిదే నిద్ర పట్టదా? అధికారమే రాజకీయ నేతకు ఊపిరిపోస్తుందా?
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరి జంపై అధికార పార్టీలోకి వెళ్తే ఎంత బాగుంటుందో కదా. అవును, ఈ పాట తెలంగాణ రాజకీయంలో తెగ ట్రెండ్ అయిపోయిందిలే. ఈ పాటనే మన నేతాశ్రీలు ఫాలో అయ్యి తీరిక చూసుకొని తీరిగ్గా అధికార పార్టీలోకి జంప్ అయిపోతున్నారు. ఒకరు ఇద్దరు కాదప్పా, ఫ్యామిలీ ఫ్యామిలీ తట్టా బుట్టా సర్దేసుకొని ఇప్పుడు గాంధీ భవన్ దగ్గర వాలిపోతాండ్లా వాటంగా వారిని పాసుగాల. ఏంది జంపింగులా? పొద్దస్తమానం సిద్ధాంతాలంటూ రాద్ధాంతాలు చేసే రాజకీయ నేతలు ఎన్నాళ్ళు తమ ముఖంపై వేసుకున్న తెరల్ని పొరల్ని వదిలే, ఊరి సంగతి ఊరికి వదిలే, క్యాడర్ సంగతి క్యాడర్కి వదిలే, పార్టీ సంగతిని పార్టీకి వదిలే, తప్పొప్పులన్నీ గాలికి వదిలిపెట్టే ఇదిగా ఇలా అధికారం ఉన్న పార్టీలోకి పిల్లా జల్లాతో సహా జంప్ అయిపోతున్నారుగా. చూడముచ్చటగా ఉందిలే పో. ఇన్నాళ్ళు అంటిపెట్టుకున్న పార్టీని సీటిచ్చి పదవులిచ్చి పార్టీలో పోస్టులు ఇచ్చిన పెద్ద ఆయన్ను కాదనుకుని ఇట్లా ఎట్లా కండువా మార్చేస్తారబ్బా అన్న ఫీలింగు మనలాంటి సామాన్యుల్లో ఉండొచ్చు తంబే, కానీ కద్దరు సక్క కట్టంటి ఫీలింగ్ ఉండనే ఉండదు కదా. 10 ఏళ్ళు పాత పార్టీలో సేవ చేసినాం, ఇప్పుడు బోరు కొట్టింది, కొత్త పార్టీలోకి జంప్ అయినాం. అయినా ఇక్కడ పదవుల్ని అనుభవించొద్దు, నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అన్నది మన జంపింగ్ రాయిళ్ళ అల్టిమేట్ పొలిటికల్ గీతం. ఇగో ఓసారి ఇట్లా చూడండి, వీళ్ళంతా ఒకప్పుడు కరుడుగట్టిన బీఆర్ఎస్ నేతలు. గులాబీవాస్ కేసీఆర్ను ఆకాశానికి ఎత్తి తండ్రి తర్వాత తండ్రి లాంటి వారిని పొగిడి పార్టీ తమకు కన్నతల్లి లాంటిదని భక్తిని ప్రదర్శించిన వాళ్లే. పట్నం ఫ్యామిలీ, బొంతు ఫ్యామిలీ, సునీతమ్మ, అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి, మొన్నటికి మొన్న నేతా వెంకటేషు, వీళ్ళందరికీ ఇప్పుడు గులాబీ పార్టీ చేదైపోయింది, కాంగ్రెస్ బెల్లమైపోయింది. అవునులే, బెల్లం చుట్టూ ఈగలు, అధికారం చుట్టూ నేతలు. ఓసారి ఈ జంప్ అయిన పెద్ద మనుషులంతా ఎలక్షన్స్కు ముందు అంటే సరిగ్గా 100 రోజుల క్రితం పాడిన కూని రాగాలు, పార్టీపై కురిపించిన ప్రేమ జల్లులు ఓసారి వినండి. అట్లుంటది మన రాజకీయ నేతలతోటి. అయినా మన ప్రజాస్వామ్య దేశంలో ఇట్లాంటి వంగుళ్ళు దూకుళ్ళు కొత్త కాదుగా. అయినా ఇక్కడ విషయం ఏంటంటే బీఆర్ఎస్ బలమంతా గ్రేటర్ హైదరాబాద్లోనే ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీకి ఆ మాత్రం సీట్లు వచ్చాయంటే అది హైదరాబాద్ బలంతోనే. గ్రేటర్ హైదరాబాద్తో పాటు రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో మొత్తం 29 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ వైపే జనం మొగ్గారు. కానీ గులాబీ పార్టీని గ్రేటర్ జనం నమ్మినంతగా ఆ పార్టీ లీడర్లు నమ్మలేదు. ఓసారి ఇప్పుడు జంప్ అవుతున్న లీడర్ల లిస్టు చూస్తే Jumping family number 1 Bonthu Rammohan family. BRS party Bonthu ఫ్యామిలీకి ఏం తక్కువ చేసిందని మనకనిపించవచ్చు, కానీ ఏం తక్కువ చేసిందో బొంతుకు మాత్రమే తెలుసు. పైగా మాజీ మేయర్ 2018 నుంచి బొంతు రామ్మోహన్ క్యాడర్కు లీడర్గా ఉన్నారు తప్ప ఏ పదవిలోనూ లేరు. బాగా కరువులో ఉన్నారు పాపం. ఆ మాత్రం పదవీకాంక్ష ఉండదా? పైగా రోజు ఖద్దరు చొక్కా లేనిదే ముద్ద దిగని పానమాయే. మేయర్ తర్వాత ఏదో పదవి వస్తుందని వెయిటింగ్ చేస్తున్నారు బొంతు. విద్యార్థి నాయకుడిగా ఉద్యమం సమయంలో యాక్టివ్ రోల్ పోషించారు బొంతు రామ్మోహన్. అయితే అందుకు తగ్గ ఫలం రాష్ట్రం ఏర్పడ్డాక టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక దక్కింది. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో టీఆర్ఎస్ తరఫున పోటీ చేసి కార్పొరేటర్గా గెలిచి ఏకంగా మేయర్ కుర్చీనే అందుకున్నారు. పైగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు అత్యంత సన్నిహితుడు. ఎవరికైనా నో అనొచ్చు, కానీ బొంతుకు మాత్రం కేటీఆర్ నో చెప్పరన్న మంచి పేరు పార్టీలో బొంతుకుంది. ఆ దర్పంతోనే పాపం ఇన్ని రోజులు పదవి లేకపోయినా సీటు రాకపోయినా బీఆర్ఎస్ లో బొంతును ఉండేలా చేసింది అన్నది సన్నిహితుల మనసులో వినపడే గుసగుస. లేదంటే ఏనాడో బిచానా ఎత్తేసేవారన్న టాక్ కూడా ఉంది. కానీ ఇవేవి పైకి తెలియకుండా రాంబంటులా కేటీఆర్ దగ్గర మెదిలారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అయినా సీటు వస్తుందని ఆశించారు, కానీ చిన్నసారు కరుణించిన పెద్ద అయినా నో అనేశారు. పోనీ ఎంపీ సీట్ అయినా దక్కకపోదా అని వెయిట్ చేశారు. అది కూడా రాదని తెలిసి బీఆర్ఎస్ నుంచి బిచానా ఎత్తేయడమే మేలని రాంబంటు ట్యాగును, బీఆర్ఎస్ ఫ్లాగును, గులాబీ కండువాను తెలంగాణ భవన్లోనే వదిలేసి నేరుగా గాంధీ భవన్లోకి వచ్చి వాలిపోయారు. రావడంతోనే ఎంపీ సీటు హామీ తీసుకుని హస్తం నేతయ్యారు. మల్కాజ్గిరి కానీ సికింద్రాబాద్ నుంచి కానీ బొంతు రామ్మోహన్ పోటీ చేయొచ్చన్న ప్రచారం జరుగుతోంది. ఈ మేరకు 5 రోజుల కిందటే రేవంత్తో జరిపిన చర్చల్లో హామీ కూడా వచ్చినట్లు టాక్. ఏమైతేనేం వ్రతం జడ్డా ఫలితం దక్కితే అదే 10,000 అనుకుంటున్నారట బొంతు సాబ్. మీరనుకోవచ్చు రేవంత్ రెడ్డి నాలుక కోస్తా అంటూ వార్నింగ్ ఇచ్చిన నోట్ నుంచే రేపటి నుంచి పొగడాలా అని. దాందేముందే, కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడమే కాదు ఎంపీ సీటు కూడా ఇస్తామంటే ఆ మాత్రం విశ్వాసం చూపించరా, ప్రశంసలు కురిపించరా? ఎన్నాళ్ళు పొగిడిన కేసీఆర్నే తిట్టిపోయిరా. అయినా నరం లేని నాలుకప్ప ఎటైనా తిరగలదు, ఏదైనా మాట్లాడగలదు.
తెలంగాణ రాష్ట్ర సమితిలో దాదాపు 24 సంవత్సరాలు పనిచేసి, మరి తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి, తెలంగాణ ఉద్యమ సాధనలో, తెలంగాణ రాష్ట్ర సాధనలో మరి పనిచేసిన తర్వాత మరి ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా మరి ఉద్యమం కొరకు, తెలంగాణ కొరకు కష్టపడ్డ వాళ్ళను కొంత గుర్తించడంలో మరి బీఆర్ఎస్ పార్టీ మరి వెనుకబడ్డది. కాబట్టి ఇవాళ ప్రజాపాలన కొనసాగిస్తున్న పెద్దలు మరి రేవంత్ రెడ్డి గారు, మరి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మరి సోనియా గాంధీ నాయకత్వంలో మరి ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ముందుకు పోతున్న ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీని అభివృద్ధిలో కానీ.
Jumping family number 2, Patnam Mahender Reddy family. ఫిబ్రవరి 8న పట్నం ఫ్యామిలీ రేవంత్ను కలిసినప్పుడే ఏదో తేడా కొడుతోందని రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. అయినా పట్నం ఫ్యామిలీ ఏదో మర్యాదపూర్వకంగా సీఎం రేవంత్ను కలిశారులే అని అనుకున్నారంతా. కానీ రెండు రాజకీయ భిన్న ధృవాలు ఓ చోట కలిశాయంటే ఏదో ఉందనే అర్థం. ఆ అర్థానికి పరమార్థం ఇప్పుడు తెలిసొచ్చింది. అదేందబ్బా, ఎన్నికలకు ముందు పట్నం మహేందర్ రెడ్డి మంత్రి హోదాలో ఉన్నారు. పైగా గులాబీ పార్టీ పట్నం ఫ్యామిలీకి రాజకీయంగా సముచిత గౌరవం ఇస్తూ వస్తోంది. పట్నం సతీమణి సునీత మేడం కూడా వికారాబాద్ జెడ్పీ చైర్మన్ గా ఉన్నారు. అటు పట్నం సోదరుడు నరేందర్ను కూడా హక్కును చేర్చుకుని సీట్ ఇచ్చారు. అలాంటి బీఆర్ఎస్ కు హ్యాండ్ ఇచ్చి హ్యాండ్ పార్టీలోకి ఎలా చేరిపోయారబ్బా అన్న అనుమానాలు మనలాంటి సామాన్యులకు ఇప్పుడు కలగచ్చు. కానీ ఏనాటి నుంచో పట్నం ఫ్యామిలీ కోడెక్కి కూర్చున్నారన్న సంగతి పొలిటికల్ సర్కిల్స్ లో ఉందట. అసెంబ్లీ ఎన్నికలకు ముందే పట్నం సారు బీఆర్ఎస్ నుంచి జంప్ అయ్యేందుకు ప్రయత్నించారట. కానీ బీఆర్ఎస్ బాస్ పట్నం మనసులో ఏముందో పసిగట్టి వెంటనే మంత్రి పదవిని కట్టబెట్టారు. దీంతో ఆయన చల్లబడ్డారు. అమ్మయ్యా, పట్నం ఫ్యామిలీ బీఆర్ఎస్ లో సేఫ్ అనుకున్నారు కేడర్ అంతా. కానీ ఎన్నాళ్ళు అధికారం చేతులు మారాక, పదవి రుచికి అలవాటు పడ్డాక, అధికారంలోని కిక్కును అనుభవించాక మనసు ఊరుకుంటుందా? పైగా పట్నం ఫ్యామిలీకి కాంగ్రెస్ బంపర్ ఆఫర్ కూడా ఇచ్చినట్లు గాంధీ భవన్లో గుసగుస. తెలంగాణలో పట్నంకు సీనియర్ నాయకుడిగా మంచి గుర్తింపు ఉంది. టీడీపీ నుంచి రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన ఆయన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రాజకీయాల్ని శాసించే స్థాయిలో ఎదిగారు. తాండూరు నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. టీడీపీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి, మహేందర్ రెడ్డి ఇద్దరు కలిసి పనిచేశారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత కేసీఆర్ ఆహ్వానం మేరకు అప్పటి టీఆర్ఎస్ పార్టీలో చేరిన మహేందర్ రెడ్డి మంత్రి అయ్యారు. గత ఎన్నికల్లో తాండూరు నుంచి అసెంబ్లీ టికెట్ ఆశించగా కేసీఆర్ నిరాకరించి సిట్టింగ్కే ఇవ్వడంతో మహేందర్ రెడ్డి అసంతృప్తితో ఉన్నారు. అనూహ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోవడంతో మహేందర్ రెడ్డి పక్కదారి పట్టారు. తన సొంత వికారాబాద్ జిల్లాలో పార్టీ అభ్యర్థులందరూ ఓటమి చెందడంలో మహేందర్ రెడ్డి కీలక పాత్ర పోషించారన్న విమర్శలు కూడా ఆయనపై ఉన్నాయి. తన సొంత తమ్ముడు పట్నం నరేందర్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిపై పోటీ చేశారు కూడా. పట్నం సోదరుడి కుమారుడు కూడా వికారాబాద్ జిల్లాలో జెడ్పీటీసీగా కొనసాగుతున్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అయితే పట్నం అనుచరులు భారీగా ఉన్నారు. అదేదో సినిమాలో అన్నట్టుగా పదవిలో లేని పొలిటీషియన్ అందరూ అదో మాదిరిగా చూస్తారా అన్న భయం కాబోలు గంపకొత్తగా కాంగ్రెస్లోకి జంప్ అయిపోతున్నారు గులాబీ నేతలంతా. అయినా ఇట్లాంటి ఫిరాయింపుల్ని ప్రోత్సహించడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అన్న వారికి గతంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ ని సందర్భంగా హస్తం పార్టీ గుర్తు చేస్తోంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు తొలిసారి అధికారంలోకి వచ్చినప్పటి టీఆర్ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలో సగం మందిని తన వైపుకు తిప్పుకోలేదా అంటూ ప్రశ్నిస్తోంది. అంతేకాదు, తెలంగాణలో టీడీపీ లేకుండా పోవడానికి కూడా ఒక రకంగా గులాబీ పార్టీయే కారణం అంటున్నారు కాంగ్రెస్ నేతలు. టిట్ ఫర్ టాట్ అంటారు చూడండి, ఇప్పుడు అదే జరుగుతోందన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ.
26 చూస్తుండండి, అసెంబ్లీలో బీఆర్ఎస్ఎల్పీ అన్నదే లేకుండా చేస్తాం అంటూ సీఎం రేవంత్ రెడ్డి అన్న మాటే నిజం కాబోతోందా? ఇదంతా టిట్ ఫర్ టాట్ లో భాగమేనా అంటే అవును అన్న సమాధానమే వస్తోంది. కర్మ సిద్ధాంతం తెలుసు కదా, మనం ఏదిస్తే అదే తిరిగొస్తుంది. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. ఇప్పుడు రాజకీయాల్లోనూ ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లో ఈ కర్మ సిద్ధాంతం కనిపిస్తోంది. ఒకప్పుడు వలసలు ఎలా జరిగాయో గుర్తుంది కదా. ఏకంగా తెలంగాణలో టీడీపీనే తుడిచిపెట్టుకుపోయింది. ఆ తరువాత కాంగ్రెస్ కూడా టార్గెట్ అయింది. 10 ఏళ్ల తరువాత నాటి వలసలు రివర్స్ అయ్యేలా కనిపిస్తున్నాయి.
సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా మర్యాదపూర్వక భేటీ అనంటూనే చివరకు జంప్ అయిపోతున్నారు. ఎవరికి వారు అభివృద్ధి పనుల కోసం వెళ్లి కలిసి వస్తున్నాం అని చెప్తూ శివరాఖరకు హ్యాండ్ ఇస్తున్నారు. అంతెందుకు, తీగల కృష్ణారెడ్డి చెప్పిన పులిబిడ్డ డైలాగ్ విన్నారుగా, వినకపోతే మరోసారి వినండి.
నేను పులిబిడ్డను, మీ లెక్క పార్టీలు మార్చే రకం కాదు నాది.
ఇక్కడున్నది పులిబిడ్డ, పార్టీ మారే సంస్కృత మాది అంటూ మీసాలు తిప్పుతూ చెప్పిన డైలాగ్ డెలివరీకి ఎవరైనా నిజమే అనుకుంటారు కదా. జన్మలో తీగల పార్టీ మారే పరిస్థితులే రావని భావిస్తాం కదా. సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డిని కలిసి వచ్చిన జాబితాలో ముందున్నది మన తీగల మాస్టరే. హైదరాబాద్ను మేయర్గా ఉన్నప్పుడు కాపాడినట్లే ఇప్పుడు మళ్లీ హైదరాబాద్ను కాపాడేందుకు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతున్నారా అన్న డౌట్లు కూడా వచ్చేస్తున్నాయి. తీగల కూడా శుక్రవారమే కాంగ్రెస్లో చేరేందుకు ముహూర్తం పెట్టుకున్నా సీఎం సమక్షంలోనే కాంగ్రెస్లో చేరేందుకు ప్లాన్ చేసుకున్నారట. అందుకే వాయిదా పడిందట. లేదంటే తీగల భుజంపై కూడా మూడు రంగుల కండువా దగదగా మెరిసేదట. మరి పులిబిడ్డ, హైదరాబాద్ గడ్డ, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ అంటారా? యాడుంటేనేమప్పా ప్రజాసేవ చేసేటందుకు అన్నది తీగల సాబ్ సమాధానం కావచ్చు.
ప్రస్తుతం పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఒక మంచి అవకాశం ఉన్న గౌరవం, మర్యాద, ఆ లాయల్టీ ఉన్నది కేసీఆర్ అన్నీ మర్చిపోయి వెంటనే పదవి కోసం కుటుంబాలు కుటుంబాలు వెళ్ళిపోతున్నారంటే ఇది ఒక మంచి టెండెన్సీ కాదు తెలంగాణలో. మిగతా రాష్ట్రాల్లో కూడా అలా చేస్తున్నారంటే కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో అలా జరుగుతూ ఉన్నది. అందువల్ల ఏ రకంగా ఇది రాజకీయ నాయకులు ఆప్ చేస్తారా, ప్రజలు ఆప్ చేస్తారా, అది కూడా మనం చూడాలి.
తీగలేందే మన హీరో అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ సార్ కూడా బీఆర్ఎస్ బండి దిగేసి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పటి వరకు పట్నం సతీమణి సునీత, బొంతు ఫ్యామిలీ కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నారు. పట్నం ఇంకా కాంగ్రెస్ లో చేరలేదు కానీ తెర వెనుకుండి మంత్రాంగం అంతా నడిపిస్తున్నది ఆయనే. మరి అందరికీ ఎంపీ టికెట్లు ఇస్తారో లేదో కానీ ఏదో ఒక హామీ అయితే కాంగ్రెస్ సైడ్ నుంచి వచ్చింది అన్నది గ్యారంటీ. ఈ గ్యారంటీ స్కీమ్లో చేరే నేతల లిస్టు ఇంకా ఉంది. ఇప్పటికే నేత వెంకటేష్, జిహెచ్ఎంసీ మాజీ డిప్యూటీ మేయర్ ఫసీయుద్దీన్ లాంటి నేతలు కాంగ్రెస్లో చేరారు. ఇలా పార్లమెంట్ ఎన్నికల ముంగిట బీఆర్ఎస్ కు భారీ షాక్లు తగులుతున్నాయి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 4 ముఖ్య నేతల కుటుంబాలు బీఆర్ఎస్ ను వీడాయి. ఇంకా లైన్లో మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డి కోడలు అనితారెడ్డి, ప్రస్తుత డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి దంపతులు కూడా ఉన్నారు.
వరుస వలసలతో గ్రేటర్ హైదరాబాద్లో రాజకీయ సమీకరణాలు వేగంగా మారిపోతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన కేవలం 2 నెలల వ్యవధిలోనే ఆ పార్టీ నేతల పక్కచూపులు ఎక్కువైపోయాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో జీహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా దక్కించుకోలేదు. నెలల వ్యవధిలోనే పరిస్థితిలో ఎంతో మార్పు కనబడుతోంది. ఇందులో భాగంగా ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్లో బీఆర్ఎస్ కు బై చెప్పేసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇదే బాటలో మరికొంతమంది నేతలు ఉన్నట్లు లీకులు వస్తున్నాయి. అలాగే పలు చోట్ల బీఆర్ఎస్ కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. దీంతో లోక్సభ ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అవిశ్వాస తీర్మానాలతో రాష్ట్ర వ్యాప్తంగా అంటే 8 ఉమ్మడి జిల్లాల్లోని మొత్తం 28 మున్సిపాలిటీల్లో ఆదిలాబాద్లో 4, మెదక్లో 2, నల్గొండలో 3, నిజామాబాద్లో ఒకచోట అవిశ్వాసం నెగ్గింది. దీంతో ఈ 10 మున్సిపాలిటీలు ఇప్పటికే కాంగ్రెస్ ఖాతాలో చేరాయి. ఇంకొన్ని మున్సిపాలిటీలు కాంగ్రెస్ ఖాతాలో పడ్డాయి. ఇలా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ తన దూకుడును కొనసాగిస్తోంది. అత్యంత బలహీనంగా ఉన్న హైదరాబాద్ నగరంలో పార్టీ బలోపేతంలో భాగంగానే కీలక నేతల్ని తమ పార్టీలోకి ఆహ్వానిస్తోంది కాంగ్రెస్. రేవంత్ రెడ్డికి సన్నిహితుడైన ఓ నేత ఇతర పార్టీలకు చెందిన వారితో చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. ఈ వారం రోజుల్లో బీఆర్ఎస్ బీజేపీకి చెందిన దాదాపు 20 మంది కార్పొరేటర్లు హస్తంగూడికి చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది.
తాము అధికారంలోకి వచ్చిన తర్వాత 2014లో కేసీఆర్ గారు అది కూడా అదే చేశారు. కాంగ్రెస్ పార్టీలో 21 మంది ఎమ్మెల్యేలు 2014లో గెలిస్తే 13 మందిని చేర్చుకున్నారు. పార్టీ సిఎల్పిని విలీనం చేసుకున్నారు. అట్లాగే 2018లో 19 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిస్తే అప్పుడు కూడా 12 మందిని చేసుకొని కాంగ్రెస్ పార్టీ సిఎల్పిని విలీనం చేసుకున్నారు. ఇట్లా చూసుకుంటే నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్లు కాంగ్రెస్ పార్టీ ఉన్నదో అదే పని చేస్తుంది. ఇంకా ఎమ్మెల్యేలు దాకా పోలేదు.
ఎమ్మెల్యేల చేరికల విషయంలో మాత్రం కాంగ్రెస్ నాయకత్వం ఆచితూచి అడుగులేస్తోంది. కొద్ది రోజుల క్రితం బీఆర్ఎస్కు చెందిన ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. దీంతో పార్టీ మార్పులపై పెద్ద ఎత్తున ఊహాగానాలు వచ్చాయి. ఇంకా 20 మంది వరకు కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని కాంగ్రెస్ సీనియర్ నేతలు చెప్తూ వస్తున్నారు. అంటే ఈ వలసల్ని బీఆర్ఎస్ అధిష్టానం కూడా తమ సొంత నేతల్ని అడ్డుకోలేకపోతోంది, అడ్డు చెప్పలేకపోతోంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్లోకి వచ్చిన కాంగ్రెస్ ఇతర పార్టీ ఎమ్మెల్యేలు కూడా అభివృద్ధి కోసమే ఆ పార్టీలోకి వెళ్ళామని చెప్పారు కాబట్టి తమ ఎమ్మెల్యేలని కట్టడి చేయలేని పరిస్థితిలో ఉంది బీఆర్ఎస్. పైకి గంభీరంగా కనిపిస్తున్నా లోపల మాత్రం కంట్రోల్ తప్పినట్టే కనిపిస్తోంది. అందుకే కేటీఆర్ ఆల్రెడీ ఓ మాట అన్నారు, వెళ్లే నేతల్ని బతిమాలొద్దు అంటూ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆల్రెడీ కారు ఓవర్లోడ్ అయింది కాబట్టి దిగిపోయే వాళ్ళను వెళ్ళనిద్దామంటూ బహిరంగంగానే మాట్లాడారు. సరిగ్గా పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న ఈ సమయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇలా జంప్ కావడం ఆ పార్టీకి ఖచ్చితంగా ఇబ్బందికరమే. అయినా సరే పార్టీ హైకమాండ్ ఏమీ అనలేని పరిస్థితి. పైగా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసుకునేలా రేవంత్ రెడ్డి వ్యూహాలు ఉండబోతున్నాయనే పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఫిరాయింపుల చట్టం నుంచి తప్పించుకోవాలంటే 26 మందిని తీసుకోవాల్సి ఉంటుంది. సరిగ్గా రేవంత్ రెడ్డి టార్గెట్ కూడా 26 మంది ఎమ్మెల్యేలేనా అన్న చర్చ కూడా జరుగుతోంది. ఇంతకుముందు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ నుంచి 30 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి రాబోతున్నారని స్టేట్మెంట్ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి కొంతమందే అంటున్నా ప్రచారంలో మాత్రం 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో టచ్లో ఉన్నారని చెప్తున్నారు. అయినా ఇందులో వింతేం లేదు. ఒకప్పుడు టీడీపీ కాంగ్రెస్లో కలిసి పనిచేసిన వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వీరికి రేవంత్ రెడ్డి, తుమ్మల, భట్టి, కోమటిరెడ్డితో ఖచ్చితంగా మంచి రిలేషన్సే ఉంటాయి. ఆ రిలేషన్తో పార్టీ మారే అవకాశాలు పుష్కలమంటున్నారు విశ్లేషకులు.
ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ పార్టీలో అయినా పాత నాయకులు ఉన్నారు, ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్నారు, కొత్తగా గత 2-3 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవరు ఎక్కువ బలం అవుతుంది కాంగ్రెస్ పార్టీలో రాబోయే రోజుల్లో? ఇలా జిల్లా పరిషత్తు, పంచాయత్స్, ఎమ్మెల్యేలు, పార్లమెంట్కి ఆశించిన వాళ్ళు వాళ్ళందరూ వస్తే కాంగ్రెస్ పార్టీలో బ్యాలెన్స్ మారిపోతారు. వీళ్ళందరూ అవసరమా అంటే అవసరం కనపడట్లేదు.
సో నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అన్నట్లుగా ఇప్పుడు జంపింగ్ల జాతర పరుగులు పెడుతోంది. మరి రేవంత్ 26 టార్గెట్ను రీచ్ అయి బీఆర్ఎస్ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసుకుంటే మాత్రం గులాబీ పార్టీకి అది చరిత్రలో చెరిగిపోని మరకగా మిగిలిపోతుంది.